మన వాళ్ళందరికీ బాగా ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వాహనం నిన్న తీసుకెళ్లారు, ఇది నల్లపాడు నుంచి. ఏం చేస్తారు పోలీసులు అని. పోలీసులు ఫస్ట్ ఏం చేశారు, ఏ వన్గా డ్రైవర్ రమణారెడ్డిని, ఏ టూగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఏ త్రీగా సో అండ్ సో ఇలా ఒక ఏ సిక్స్ వరకు పెట్టినట్టున్నారు. ఆ సెక్షన్లు మనం ఇప్పుడు అంతకుముందు మాట్లాడుకున్నవి ఏంటి, one nought five forty nine. ఈ పాటికి అందరికీ అర్థమైపోయింది ఈ సెక్షన్ల గురించి. అయితే మరి నెక్స్ట్ విచారణ ఎలా సాగబోతుంది? ఎవడో సత్రగా ఇక్కడ బయలుదేరుతున్నాడు అప్పుడే, నీకే తెలుసా అని. అరే బాబు నీకు తెలియదు కదా, నాకు తెలుసు అనుకుని కొంత విను, నాకు తెలియదు అనుకో వినకుండా వెళ్ళిపో, అవసరం లేదు కదా. నువ్వు అంతా విని ఇది నాకు కూడా తెలుసు అంటావా? తెలిస్తే ఏం చేస్తావంటే నువ్వు కూడా ఒక కెమెరా సెట్ చేసేసుకొని ఒక వీడియో పెట్టు, లేదంటే నీకు అలవాటైన కామెంట్ పెట్టు, లేదంటే అన్నీ మూసుకొని. అది విషయం ఏంటంటే, ఫస్ట్ ఏ కేసులో అయినా హత్య జరిగింది అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇప్పటికే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంతమంది చెప్తున్నారు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది అని. అందులో ఏముందనేది నేను పూర్తిగా వినలేదు, చూడలేదు, ఆ పేపర్ మన దగ్గర లేదు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎన్ని గంటలకు మరణించాడు అనేది మెన్షన్ చేస్తారు. ఆ తర్వాత ఎలా మరణించాడు, ఎలా మరణించాడని పూర్తిగా నిర్ధారించకపోయినా కూడా ఈ కారణం చేత మరణించాడు అని తెలుస్తుంది. తర్వాత అది హత్య అయితే ఎలాంటి ఆయుధం, ఎలాంటి చోట ఎన్నిసార్లు గాయాలు చేశారు అనేది తెలుసుకుంటారు. ఆ తర్వాత అంటే హత్య అయితే ఇలాంటి యాక్సిడెంటల్ డెత్లో ఏం జరుగుతుంది, యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎలాంటి వాహనము గుద్దితే జరిగింది, ఎంత వెయిట్, ఎంత బరువు ఉన్నటువంటి ఏమంటారు ఘాతం, ఆ షాక్ ఢీ కొట్టినప్పుడు వాహనం తాలూకు వేగం ఎంత ఉండొచ్చు, వాహనం బరువు ఎంత ఉండొచ్చు, ఎంత బరువుతో ఎటువైపు ఈ డాష్ ఇస్తే ఎలాంటి గాయాలు చోటు చేసుకున్నాయి శరీరం మీద, ఇలాంటివన్నీ కూడా చూస్తారు. ఈ గాయాలు అయిన తర్వాత రక్తస్రావం ఎలా అయింది, ఎంత అయింది, ఎంత అయింది అనేది అమౌంట్ చెప్పరు కానీ నాకు తెలిసి ఎలా అయింది, ఈ కరెక్ట్గా యాక్సిడెంట్ స్పాట్లో జరిగిన గాయాలకి హాస్పిటల్కి తీసుకొచ్చిన మధ్యలో సమయం ఎంత, ఈ మధ్య సమయంలోనే మరణించాడా, దారిలో ఉండగా మరణించాడా, అంటే ఎగ్జాక్ట్గా టైము, రిగర్ మార్టిస్ అంటారు. అంటే మనిషి విగత జీవుడిగా మారిన తర్వాత ఇక జీవం ఉండదు కదనుకోండి, అందుకనే విగత జీవి అంటారు.
ఆ శరీరంలో మార్పులు ప్రారంభమవుతాయి. ఇరవై నాలుగు గంటలు గడిచే సమయం ఉంటుంది, కానీ ఈ మధ్యలోనే మరణించిన తొలి గంట నుంచే కొన్ని కొన్ని రకాల మార్పులు ప్రారంభమవుతాయి. ఆ మార్పులు ఎన్ని గంటలకు ప్రారంభమైంది, ఏ సమయంలో ప్రారంభమైంది అనేది తెలియడం ద్వారా ఆ మరణించిన సమయాన్ని, అంటే ఇక పూర్తిగా ఆ మనిషి శరీరంలో జీవం లేదు అనేది తెలుస్తుంది. ఆ సమయాన్ని లెక్కిస్తారు. తర్వాత ఇప్పుడు ఈ వాహనం తీసుకువెళ్ళడానికి గల కారణాలు ఏంటి అంటే, ఈ గాయపడటానికి కారణము ఈ వాహనము అని నమ్మి తీసుకెళ్తారు. తర్వాత ఆ టైరు తాలూకు అరిగిపోయినటువంటి ఆ మందాన్ని చూస్తారు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఒకవేళ అదే టైర్ కనుక అయితే దాని మీద రక్తపు మరకలు లేదంటే చారలు, ఈ హతుడు తాలూకు శరీరం తాలూకు ఆనవాళ్ళు ఇవన్నీ ఉంటాయి. ఎంత కడిగినా సరే, క్లీన్ చేసినా సరే, సరే నిజంగా ఫుల్గా వాష్ చేశారనుకుంటే ఆధారాలు తుడిచేశారంటారు, రకరకాలుగా ఉంటాయి. అవన్నీ పక్కన పెడితే ఆ టైరు ఎప్పుడు కొన్నారు, ఎన్ని మైళ్ళు తిరిగింది, తిరిగితే ఎంత అరిగిపోయి ఉండొచ్చు, ఇవన్నీ కూడా చూస్తారు. ఇవన్నీ కూడా ఇంత మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి మనకి రిపోర్ట్లు కానీ విచారణ కానీ లేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. మనకిప్పుడు కేరళ మన మలయాళ సినిమాల్లో ఓటీటీలో వస్తున్నాయి కదా ఇన్వెస్టిగేషన్, అవంటే సినిమా కాబట్టి మనకంతా రెండున్నర గంటల్లోనే ఇన్వెస్టిగేషన్ ఎంత ఫాస్ట్గా పూర్తయిందనేది తెలుస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు కదా. ఆ టైర్ల చారికలు ఇంకా క్రైమ్ సీన్ని రీక్రియేట్ చేయడానికి అఫెన్స్ జరిగినటువంటి, అంటే ఎక్కడైతే సంఘటన జరిగిందని చెప్తున్నారు అక్కడికి తీసుకెళ్తారు వాహనాన్ని కావాలి అవసరమైతే. సీన్ రీక్రియేట్ చేసి, ఒకవేళ లేదంటే అక్కడే కాకపోయినా కూడా ఇంకెక్కడైనా కూడా సీన్ రీక్రియేట్ చేసేసి దాన్ని రీప్రొడ్యూస్ చేయడానికి ట్రై చేస్తారు. ఇదిగో ఇలా జరిగి ఉండొచ్చు, అలా జరిగి ఉండొచ్చు అని. అదంతా జరిగిన తర్వాత ఆ సమయంలో ఈ నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళు ఎక్కడున్నారు, ఏ ప్రదేశంలో ఉన్నారు, ఎటువైపుగా ఉన్నారు, ఇదంతా జరిగి నిజంగా కనుక దర్యాప్తు జరిగితే ఇవన్నీ చూసిన తర్వాత ఒక అంచనాకు వస్తుంది. ఈ ఇన్ఫర్మేషను, ఈ డీటెయిల్స్ అన్నీ కలిపి ఒక ఎఫ్ఐఆర్ని తీసుకుంటారు. ఈ ఎఫ్ఐఆర్లో తర్వాత మార్పులు చేయొచ్చు, చేర్పులు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇది జరగడానికి చాలా సమయం పడుతుంది. ఈలోపు ఏం చేస్తారంటే విచారణకు పిలుస్తారు నిందితులను. మనం చెప్పుకున్నాం కదా ఎవరెవరిని పెట్టారు వాళ్ళందరినీ పిలుస్తారు.
విచారణకి వెళ్ళాలా వద్దా, విచారణను అడ్డుకోవాలా, లేదంటే forty one C R P C forty one A నోటీసులు ఇచ్చారు కాబట్టి విచారణకు రమ్మంటారు, సాక్షులుగా రమ్మంటారా, నిందితులుగా రమ్మంటారా, ఇవన్నీ ఏంటంటే తర్వాత దశల్లో తెలుస్తాయి. వీళ్ళు కోర్టులకి వెళ్తారు. అరెస్ట్ జరిగితే జరగవచ్చు, లేదంటే బెయిల్కి అప్లై చేసుకుంటారు. ఇవన్నీ ఏమిటంటే ప్రతి కేసు విషయంలో బాబు కొద్దిగా
లేడీస్ అన్నారు. ఆడ కూడా లేడీస్ అన్నారు.
అది
లేడీస్ వాడు లేడీస్.
ఆ క్రమంలో ఏంటంటే ఇవన్నీ వస్తాయి. ఈలోపు ఏంటంటే ఇది పొలిటికల్ మోటివేటెడ్ కాబట్టి అంటున్నారు కాబట్టి మళ్ళీ మనం అనకూడదు పొలిటికల్లీ మోటివేటెడ్ అని చెప్పేసి. పొలిటికల్లీ మోటివేటెడ్ కాదు కదా, ఒక సెక్షన్స్ ప్రకారం వెళ్తున్నారు కాబట్టి ఈ దర్యాప్తు ఇలా సాగుతుంది. ఇందులో ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తారు. ఈ రాబోయే ఒక వారం పది రోజులు ఈ హడావిడి ఉంటుంది. The police are serious. లేదు మేము ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ లేదంటే క్రైమ్ సీన్ రీక్రియేషను అంతా మేము చేసుకున్న తర్వాతే విచారణకు పిలుస్తారా అంటే అది ఇంకొక రకం. ఇవన్నీ ఏంటంటే ఈ కేసుకు సంబంధించి ఆసక్తి కలిగించే పరిణామాలు. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్న గాయాలని ఏమని డిఫెండ్ చేస్తారు ప్రాసిక్యూషన్ కానీ ఈ నిందితుల తరపున లాయర్లు కానీ, అవి ఆసక్తికరంగా మారుతాయి. నిజంగా అలానే జరిగినాయా? సంఘటన జరిగిన తర్వాత అతను ఎంత సమయం బతుకున్నాడు? ఆ జాప్యం ఎందుకు జరిగింది? అంబులెన్స్లో ఏం జరిగింది? అంబులెన్స్లో ఏమున్నాయి అప్పుడు? అంబులెన్స్లో ఎవరెవరు ఉన్నారు? అంబులెన్స్లో ఎక్కిస్తున్నప్పుడు ఎవరు ఉన్నారు? ప్రత్యక్ష సాక్షులు ఎవరైనా ఉన్నారా? ఇది అంతా ఏంటంటే లీగల్ ప్రొసీజర్. ఇది వదిలేసి పొలిటికల్ ప్రొసీజర్ బయట జరుగుతుంది. బయట.